నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాల్సిన బాధ్యత అందరిది ఉందన్నారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కేంద్రంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ ఎం హరినందన జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జాతీయ గీతం ఆలపించారు. ఈ కార్యక్రమంలో M R O Tenmoli, deputy M R O Krupanandam, M P P Shailaja Shivashankar, R A Ravinder Rao, Munipalli sarpanch Ramesh, Gopularam M P T C Pandu, M P T C Vijaya, మండల అధికారులు ఎస్ఐ సురేష్, ఏఎస్ఐ ఏసయ్య, పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి ఎన్ఎస్ ఛానల్.
జెండా అయిపోయింది, మొత్తం అయిపోయింది.
అంటే అడిగి వస్తాం.
साले को मार जा, तू बोल रहा, तू बोल रहा झूठ है साला वो।
రండి మరి, రండి రండి.
यार यार।
हो जाते.